అధికారం వాళ్ళకి లేదు పోయినప్పుడు నేనేమన్నా చేసి నేను ఉండి నేను ప్రోత్సహించి నేను వాళ్ళని ప్రొవోకేట్ చేస్తే తప్పకుండా నా మీద నేను వార్నింగ్ ఇచ్చి వచ్చాను బస్తీ వాళ్ళకి మీరు పొరపాటున కూడా చేయి పెట్టొద్దు వాళ్ళకి అధికారం లేదు మనం చెప్తాము ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తామని చెప్పాను రైట్ ఫోరంలో చెప్తానని చెప్పాను ఆపిచ్చి నేనే వచ్చాను ఇన్స్పెక్టర్ కూడా విట్నెస్ రికార్డ్ కూడా చేశారు వాళ్ళు కూడా అవన్నీ తెలుసుకోకుండా సోమోటో కింద కేసు పెట్టారు కాబట్టి ఇది వ్యక్తిగతంగా పోతున్నది ఇష్యూ కాబట్టి వ్యక్తిగతంగా ఎంత తీసుకున్నా పర్లేదు ఇలాంటి ఆఫీసర్ చాలా చూశాను నేను ఇంకా నేను ఎన్ని కాన్సిక్వెన్సెస్ ఏదన్నా ఎదురు ఇచ్చేవాన్ని నేను గుండె ధైర్యంతో ఎమ్మెల్యే వచ్చినని ఎల్ఏగాడు మల్లయ్యగా గెలిపిస్తే రాలేదు ఇట్లా చూసి చాలా మందిని చూసినాను కొనుకొని రిజర్వేషన్స్ ఉంటాయి కొంతమందికి ఏమో ఆ ఉద్యోగం ఇష్టం ఉండదు ఆ ఉద్యోగం ఇష్టం లేకుండా గిట్లా ఏదైనా చేస్తే తీసుకుపోయి ఇంకేదైనా మంచి పోస్ట్ ఇస్తారనుకుంటారు కొంతమందికి ఏమో డైలీ పబ్లిసిటీ కావాలనుకుంటారు మా సమస్యలు పరిష్కారం కావాలి మాకేది మేము పబ్లిక్ లైఫ్లో ఇన్ని నుంచి ఉన్నాము ఇన్నేళ్ళ నుంచి ప్రజల మధ్యలో ఉన్నాము ప్రజా సమస్యలు తెలిసిన వాళ్ళము ప్రజలు ఎట్లా ఎదుర్కోవాలి కష్టాలు ఎదుర్కోవాలో తెలిసిన వాళ్ళము తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది సంవత్సరాల అధికారంలో ఉంటే పంతొమ్మిది సంవత్సరాలు ఆపోజిషన్ ఎమ్మెల్యేగా పోరాడి తెలు చెలో అసెంబ్లీ కార్యక్రమంలో నెత్తులు కలిగి బుల్లెట్లు మా పక్క పైన పోయినా భయపడలేదు కేసులు అప్పుడు నూట తొంభై కేసులు పెట్టారు మేము భయపడ్డామా ఇప్పుడు ఏమైనా భయపడతామా ఇవన్నీ భయపడే వాళ్ళం కాదు ఇది అనవసరంగా దీనికి రాజకీయానికి తెరలేపుతున్నారు కాబట్టి ఎందుకంటే మళ్ళీ అనవసరంగా వేరే ఇప్పుడు గుడిసెలు తీసేస్తే వేరే పార్టీలు ఊకుంటారా ఇప్పుడు మేము జిహెచ్ఎంసీ ఎలక్షన్ పోతున్నాము ఎలక్షన్ల ముందు ఇలాంటి పనులు చేస్తే ప్రజల దగ్గరికి ఏం ముఖం పెట్టుకొని పోతాం మేము ఎలక్షన్లో మాకు ఓటు వేయమని చెప్పి గుడిసెల గులో గుడిసెలలో నువ్వు వేలు పెట్టవద్దు ఆ నువ్వు నాలా మీద ఉంటే తీసేయి ముఖ్యమంత్రి గారు నీకు అధికారం ఇచ్చాడు ఎవరైనా ప్రభుత్వ స్థల మీద కబ్జా ఉంటే నీకు కంప్లైంట్ వస్తే తీసేయి నీకు అధికారం ఇచ్చాడు లేదా ఇట్లా పార్కులలో కబ్జా చేస్తే తీసేయి నీకు అధికారం ఇచ్చారు కానీ గుడిసెలు ఉండొద్దు ఈడ అంతరానవులు ఉండొద్దు ఈడ ఎస్టీలు ఉండద్దు ఎస్టీలు ఉండదు మాలలు ఉండదు మాదిగలు ఉండద్దు అని చెప్పడానికి మీరెవరు కాబట్టి ఇది ఎస్టీల బస్తీ ఎస్టీల గురించి కేటాయించిన బస్తీ వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఇచ్చి వాళ్ళకు ఇయర్ మార్క్ చేసి ఫౌండేషన్ వేసి కాలమ్స్ లేసా ఆడ బిల్డింగ్స్ ఆల్రెడీ ఒక స్టేజ్కి వచ్చాయి వచ్చిన తర్వాత బడ్జెట్ లేక అది ఆగింది బడ్జెట్ లేక ఆగింది కాబట్టి బడ్జెట్ వస్తుంది రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత బడ్జెట్ ఇచ్చి వాళ్ళకు దారి లేకుండా చేస్తున్నారు మా ఆవేదన ఏంది వాళ్ళకి దారి లేకుండా చేస్తున్నారు పార్కు ఒకటి తీసుకోవాలి వద్దంటలేండి నేనే కట్టిస్తా అని చెప్పిన నా బడ్జెట్ ఇస్తా అని చెప్పాను ప్రైవేట్ వాళ్ళతో ఎందుకు కట్టిస్తున్నాను ప్రైవేట్ వాళ్ళు వాళ్ళ సొంత ఆస్తి లేక కూర్చొని కట్టిస్తున్నారు వాళ్ళని ఏం ఓరు ప్రోత్సహిస్తున్నారు డిపార్ట్మెంట్తో చేయించండి డిపార్ట్మెంట్తో చేయిస్తే నేను కూడా కూర్చుంటాడు పోయి ప్రైవేట్ కూడా ఎట్లా కూర్చొని కట్టిస్తాడు వానికి ఏం అధికారం అదే ల్యాండ్లో ఒక ఇద్దరు వ్యక్తులు దాని వెనకనే ల్యాండ్లో బాజాప్తా కంపౌండ్ వాళ్ళు వేసుకున్న ఎట్లా అవుతుంది కాకపోతే ఆడ రోడ్డు మీద ఆటోలు గవ్వి ఇవి పెట్టుకుంటారు ఇంకోటి ఏంది పార్క్ కట్టాలని నేను కూడా చెప్తున్నా ఆ రోడ్డు దారి వదలాలి లేకుంటే ఎట్టు పోతాడు దారియాలి ఎట్లా పోవాలి ఇదేం కారెం చెడు కాదు కదా ఊరి దళితులు ఉండదు ట్రైబల్స్ ఉండొద్దు అని మనం చెప్పడానికి అధికారం లేదు కదా అందరికీ నివసించే అధికారం ఉంది ఇక్కడ ఇల్లు లేని వాడికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వమే చేస్తుంది కదా అలా చేయకుండా వీళ్ళు చేసినటువంటి దీన్ని ప్రధానంగా ఇన్స్పెక్టర్ని అడిగేది ఉండే నా పాత్ర ఏముంది నేనేం చెప్పాను వచ్చాను నేను వచ్చి ఆ లేఅవుట్ తీసి చూసి అక్కడ ఇద్దరు ముగ్గురు పాత్రికేయులు ఉంటే వాళ్ళకి చూపించాను మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చూపించాను అదే కాపీని నేను రంగనాథ్ గారికి పంపించాను వాట్సాప్లో పంపించాను నేనేం చెప్పినా ప్రజల యొక్క వారికి రాకపోకలు ఇబ్బందులు అవుతున్నాయి మనం అలా ట్రైబల్స్ని మనము అంటరాని వానిగా చూడొద్దు అని చెప్పి నేను మెసేజ్ కూడా పంపించాను దానికి నాకు రిప్లై రాలేదు అయితే ఒక ఎమ్మెల్యేగా అది నా రైట్ అది నా ఫండమెంటల్ రైట్ అది నేను పోతాను ప్రజలు ఎక్కడ సమస్య ఉన్నా పోతాను ఇలాగా అది ఇంకా వంద కేసులు పెట్టినా నేను పోతాను వీళ్ళ మీద అధికారుల మీద నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా ఎందుకంటే నా నియోజకవర్గానికి పోవద్దని చెప్పడానికి వాళ్ళు ఎవరు వాళ్ళకేం అధికారం ఉంది కాబట్టి నేను ప్రివిలేజ్ మోషన్ కూడా ఇవ్వబోతున్నా వాళ్ళ మీద ఎందుకంటే ఇలాగా అద్దు మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు అద్దు ఎంత ఉందో అంత పని చేసుకుంటే వాళ్ళకు మంచిది మాకు మంచిది అధికారులు ఏదైతే డిపార్ట్మెంట్ వరంగా అది ఉంటే అక్కడ మీరు ఎవరిని ఇన్వాల్వ్ చేయలేదు ప్రధానంగా జిహెచ్ఎంసీ ఇన్వాల్వ్ చేసేది ఉండే ఈవీడీఏ అంటే నీకు జీపీఏ ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు రైట్ తీసుకొని మొత్తం హైదరాబాద్ అని ఇష్టం మోషన్ చేసుకోమని చెప్పలేదు పార్క్ ఉంటే పార్క్ వాళ్ళని వీళ్ళు ఆరు డిపార్ట్మెంట్ ఉంది డిపార్ట్మెంట్ పిలిచి మీరు ఎందుకు ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు తీసుకోలేదు అని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి ముందుగా ఈ పార్క్ ల్యాండ్ ఎందుకు ఇట్లా వదిలేసినా వాళ్ళని అడగాలి ముందుగాల అవన్నీ ఏమి చేయలేదు ఎవరో చెప్పిరంట చెప్తే వాళ్ళు ఎవరు రా అని చెప్తే ఇక వాళ్ళ పేర్లు చెప్పాలంటే తర్వాత చెప్తా ఎక్కడ చెప్పాలో నేను ప్రివిలేజ్ మోషన్ ఇస్తున్నా నోటీస్ ఇస్తున్నా కాబట్టి ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినప్పుడు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సోమోటోగా కేసు పెట్టించారో దాని మీద నేను మాట్లాడతాను నేను ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఆఫీస్కి నేను జరిగిన సంఘటన అంతా పంపించాను తప్పకుండా దీని మీద ఎక్కడ యాక్షన్ తీసుకోవాలో అక్కడ తీసుకుంటాము ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లాసు పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిరేమో సంతోషమే దాన్ని వెల్కమ్ చేస్తాం మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాము అప్పుడు చేసినప్పుడు నూట తొంభై కేసులు ఉండే నా మీద ప్రజా వ్యతిరేక విధానాలు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పోరాడినాం ఇది కూడా ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం ఇంకా పది కేసులు పెట్టుకున్నా నేను భయపడను ఇలాంటి ఆఫీసర్లు ఇంతమందిని చూసినా ఇంతమంది పోయి నా ముందుకెళ్ళి నేనేం కేర్ చేసేది లేదు కాకపోతే మేము ప్రజాప్రతినిధిగా నా బాధ్యత